హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Thigala Vari Vantillu. ఈరోజు మనం రెడ్ పోహాతో హెల్దీ మరియు టేస్టీగా బ్రేక్ఫాస్ట్ని తయారు చేసుకుందాం. స్టవ్ పైన స్టీల్ పాత్రను పెట్టుకొని ఒక స్పూన్ నూనె పోసి వేడవనివ్వాలి. నూనె వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి దోరగా వేయించుకోవాలి. తరువాత పావు కప్పు పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఫ్రెష్గా కట్ చేసిన అల్లం వెల్లుల్లి వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ముందుగా మనం కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి దోరగా వేయించుకోవాలి. కట్ చేసిన పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలను వేసి కలుపుకోవాలి. ఇవి వేగేంత వరకు పోహాని కడిగి నానబెట్టుకోవాలి. క్యారెట్, పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసి కలిపేసుకోవాలి. తరువాత రుచికి తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఈ పోహా రెడ్ రైస్తో తయారవుతుంది. ముందుగా మనం నానబెట్టిన పోహాలో నుండి నీటిని వేరు చేసి అందులో వేసుకొని కలుపుకోవాలి. ఈ పోహా చేసిన అరగంటలోపు తినేసేయాలి, లేదంటే గట్టి పడిపోతుంది. తరువాత 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. చివరగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. అంతే, హెల్దీ అండ్ టేస్టీగా పోహాతో పులిహోర రెడీ అవుతుంది. దీంట్లో నిమ్మకాయ పిండుకొని కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేసుకోండి.